తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా కులగణన చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేయాలి అన్నారు. Mala youth federation, all Mala students association ఓయూలోని arts కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. కులగణనను మరో 6 నెలలు పొడిగించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా దళితులకు సంబంధించిన 2025 సెన్సెస్ ప్రకారమే వర్గీకరణ చేయాలని కోరారు. 70 లక్షలు ఉన్న దళితులకు దాదాపు 22 నుంచి 23% రిజర్వేషన్ కావాలని అన్నారు. తెలంగాణలో ఉన్న దళితులందరూ ఈ విషయాన్ని గమనించాలని గుర్తు చేశారు. బీజేపీ పంచన చేరిన మందకృష్ణ మాదిగ 2025 సెన్సెస్ ప్రకారమే వర్గీకరణ చేయాలని ఎందుకు ప్రశ్నించడం లేదని మందాల భాస్కర్ మండిపడ్డారు.
సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద న్యాయ విచారణ జరపాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా మాల సామాజిక వర్గం మీరు మొన్న చేసినటువంటి వర్గీకరణ వల్ల మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, రోస్టర్లో అన్యాయం జరిగింది. రేపు గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, టీచర్ ఉద్యోగాలలో కానీ, ఎంబీబీఎస్ సీట్లో కానీ, బీటెక్ సీట్లలో కానీ మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం కూడా తెలంగాణ అంతా తిరిగి మా విద్యార్థులను సమీకరించి ముఖ్యంగా మార్చి ఫస్ట్ వీక్లోనే మాలల విద్యార్థి గర్జన ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా మాల విద్యార్థులారా, మాల నిరుద్యోగులారా, మీరు జిల్లాలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కేంద్ర ప్రభుత్వానికి మాల సామాజిక వర్గం విద్యార్థులకు దమ్ము తెలిపాలంటే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే పనిచేశామో, ఏ విధంగానైతే వందల కేసులు పెట్టుకొని జైలులోకి వెళ్ళామో, ఈరోజు మన అస్తిత్వం ప్రమాదంలో పడుతున్నప్పుడు మనకు రావాల్సినటువంటి మన మాట దక్కకపోతే తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఈరోజు మేము మార్చి ఫస్ట్ వీక్లోనే విద్యార్థి గర్జన నిర్వహించబోతున్నాం. దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అని మా విద్యార్థులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సమగ్రంగా సర్వే చేసిన తర్వాతనే అయినా ఇప్పుడు జరిగిన మేము ఈ వర్గీకరణ అంశాన్ని మాల విద్యార్థులుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇది మాల విద్యార్థులుగా మేము వ్యతిరేకిస్తూనే ఉంటాం, దీనిపైన పోరాడుతూ ఉంటాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో మా విద్యార్థులు, నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు కనుక మా సత్తా ఏందో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చూపెట్టే విధంగా రాబోయే రోజులలో మార్చి ఫస్ట్ వీకుల్నే మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కాలేజీలు, అన్ని కాలేజీలను తిరిగి యువతను, విద్యార్థులను, నిరుద్యోగులను అందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగానే మేము పెద్ద సభను నిర్వహించి మా సత్తా ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చూపెడతాం. రాబోయే రోజులలో అయ్యా మాల విద్యార్థులారా, నిరుద్యోగులారా, యువత మీరందరూ ఖచ్చితంగా గుర్తుంచుకోరి, ఇది మనకు ఖచ్చితంగా మనకు నష్టపోయే విధంగా ఉన్నది కనుక ఇప్పుడైనా మనం కష్టపడి, ఇప్పుడైనా మనం మేల్కొనకపోతే మనకు రాబోయే రోజులలో మనం ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఉన్నది. ఆల్రెడీ నష్టపోయే పనులనే ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది కనుక మనం అందరం మేల్కొనాలి. మన విద్యార్థి గర్జనను విజయవంతం చేసి మన సత్తా ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చూపెట్టాల్సిన అవసరం ఎంత.